My dear, most of the peoples వాళ్ళ యొక్క ప్రోక్రాస్టినేషన్స్ కావచ్చు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి కావచ్చు, లైఫ్ లో వస్తున్న ప్రాబ్లమ్స్ గురించి కావచ్చు, వాటిని ఎలా బయటికి రావాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. మీరు కూడా మీ లైఫ్ లో ఎదురవుతున్న సిచ్యువేషన్స్, మీరు అనుకున్న గోల్స్ క్రాక్ చేయలేక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే మీరు రైట్ ప్లేస్ లో ఉన్నారు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ సీక్రెట్ ని యూజ్ చేయడం ద్వారా మీ హెల్త్ పరంగా, మీ మనీ పరంగా, మీ రిలేషన్స్ పరంగా, మీ కెరియర్ పరంగా ఎదురవుతున్న బ్లాకేజెస్ ని ఈజీగా క్లీన్ చేసుకుంటూ మీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకురావచ్చు. ఒకప్పుడు మీ లైఫ్ లో బిజినెస్ బాగుండి, ఒకప్పుడు మీ యొక్క రిలేషన్స్ బాగుండి, ఒకప్పుడు మీ దగ్గర మనీ ఉండి ప్రజెంట్ మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే my dear, మీ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది డౌన్ లో ఉంది. ఆ ఫ్రీక్వెన్సీ ఏంటి, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, దాన్ని ఎలా మెజర్మెంట్ చేస్తాం, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి అనే విషయాల పరంగా నేను ఒక ఫ్రీ నైన్టీ మినిట్స్ ఒక మాస్టర్ క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాను. ఆ మాస్టర్ క్లాస్ లో మీ యొక్క ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకోవచ్చు, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ప్రజెంట్ మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రాబ్లమ్స్ కి దాన్ని ఎలా మీరు ట్యూన్ చేయొచ్చు అనే విషయాన్ని తెలుసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, కింద లింక్ ప్రెస్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, మాస్టర్ క్లాస్ రండి. I will give hundred percent clarity. మీ యొక్క లైఫ్ లో ఫ్రీక్వెన్సీని ఎలా మ్యాచ్ చేసుకుంటే గోల్స్ అచీవ్ అవుతాయి, దాని గురించి మీరు ఈజీగా ఇంప్లిమెంటేషన్ చేయొచ్చు.